హాయ్ ఫ్రెండ్స్, మరి హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వీడియో నేను అప్లోడ్ చేయడం పెడుతున్నాను. అది మీరు ఒక్కసారి రెండుసార్లు ఆలోచించి మీరు వీడియోని చూడండి. మీ పిల్లలకి మరి ఏమైతే టిఫిన్లు పెడుతున్నారో, ఏమైతే మీరు బాక్స్లో పెడుతున్నారో మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆలోచించి మీరు ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి వారి బాక్స్లో పెట్టండి. మనం ఎలాంటి ఫుడ్ పెడుతున్నాం, పిల్లలు ఎలాంటి ఫుడ్ తింటున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించేయండి. ఈ వీడియో నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ ఈ వీడియోలో ఒక ఫోటో అనేది నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. మరి అక్షయ అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ అంట, మరి అక్కడ బాబు చనిపోవడం అనేది జరిగింది. ఆ బాబు మరి పూరి తింటంటూ అది గొంతుకి అడ్డం పడి మరి ఆ బాబు చనిపోవడం జరిగింది. ముందుగా అయితే ఆ బాబుకి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి, మరి ఆ బాబుని ఇమ్మీడియట్గా మరి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఆ బాబు ఏమిటే మరి చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఫుడ్ అనేది పిల్లలకి తొందరగా అయిపోయిద్ది కదా, టైం అయిపోతుంది కదా అని మీరు ఏది పెడితే అది పెట్టకండి. వీలైతే ఒక అన్నం పెట్టండి, లేకపోతే పచ్చడేసి పెట్టండి, కానీ లేకపోతే ఇడ్లీ పెట్టండి. అంటే తొందరగా అయిపోయేదాన్ని మీరు ఎంచుకోండి. అంతేగాని చపాతీలు కానీ పూరీలు కానీ బాక్సుల్లో దయచేసి పెట్టకండి. ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం. ఎందుకంటే పెద్దోళ్ళుగా మనం అన్నం తింటేనే మనం గొంతుకు గొంతుకి అడ్డం పడిపోయి ఒకసారి మనకే ఊపిరాడదు. వాళ్ళకి ఇచ్చే టైము ఒక ట్వంటీ మినిట్స్ ఎంత ఉంటాయి, మరి ఆ ట్వంటీ మినిట్స్లో వాళ్ళకి తొందరగా అయిపోవాలని వాళ్ళు ఏం చేస్తారంటే మరి ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల వాళ్ళకి అరుగుదల అనేది ఉండదు. ఇంకోటి, ఇలాంటి కేసులు కూడా అవుతున్నాయి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ పిల్లల్ని ఆలోచనలో పెట్టుకోండి. మంచి ఫుడ్ అనేది వాళ్ళకి పెట్టండి. ఈ వీడియోలో అయితే ఆ బాబుకు ఆత్మశాంతి కలగాలని నేను ఇది చేయాలనుకుంటున్నాను. ఒకవేళ నా ఈ ఈ వీడియో నేను చేయడం ఒకవేళ తప్పైతే నన్ను క్షమించమని కూడా అడుగుతున్నాను.